హలో అండి, welcome back to our channel. ఈరోజైతే మా చెల్లి హల్దీ. ఇంకా హల్దీ రోజు అందరం అయితే ఎల్లో కలర్ డ్రెస్సెస్ వేసుకొని రెడీ అయి ఉన్నాము. ఇంకా తనైతే మా పాప ఎల్లో కలర్ క్రాప్ టాప్ అయితే వేసుకుందనమాట. అందరి హల్దీకి యూజ్ అవుతుందని అలా ఎల్లో కలర్ డ్రెస్ అయితే ఒక స్టిచ్ చేసి ఉంచాను. ఇంకా ఎవరి హల్దీకైనా సరే అదే వేసుకుంటుంది. అదైతే మోడల్గా ఉంది కాబట్టి తనకైతే ఎప్పుడు కూడా బోర్ కొట్టదనమాట. చాలా ఇష్టపడుతుంది ఆ డ్రెస్ని. ఇంకా చెల్లి కూడా రెడీ అయిపోయింది. ఇలా ఎల్లో కలర్ ప్లెయిన్ శారీ అయితే తీసుకున్నాము చెల్లికి. ఇది కూడా మేము మదీనాలో తీసుకున్నాము. ఇంతకుముందు మదీనాలో చెల్లి పెళ్లి షాపింగ్ అని పెట్టాను కదా, ఆ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది తీసుకున్నాము. అందులో సింపుల్గా ప్లెయిన్ ఎల్లో, దానికి ఆపోజిట్లో పింక్ కలర్ బ్లౌజ్ అయితే వేసామన్నమాట. ఇంకా హల్దీకి సెట్ ఉంటుంది కదా, జ్యువెలరీ సెట్, ఇది కూడా మేము ఆఫ్లైన్లోనే తీసుకున్నాము. ఆన్లైన్లో అయితే కొంచెం టైం పడుతుంది కదా, మేము అందుకే డైరెక్ట్గానే తీసుకున్నాము చార్మినార్ దగ్గర. ఇంకా చెల్లిని అయితే నేనే రెడీ చేశాను అనమాట. ఇలా నెయిల్ పాలిష్ అది వేసి, ఇంకా సారీ అదైతే చెల్లె కట్టుకుంది, తనకైతే వచ్చు కట్టుకోవడము. నెక్స్ట్ హల్దీ కోసం అయితే మనం శనగపిండి మనం పెట్టడానికి కావాలి కదా, అందుకని అయితే శనగపిండిలో ఇలా 3 స్పూన్స్ వరకు పసుపు వేసి వాటర్ వేసి చిక్కగా కలుపుతున్నాను. ఇంకా నాకైతే అన్నీ తెలుసు అనుకుంటారు మా పెద్దమ్మ వాళ్ళు, అన్నిటికీ నన్నే ముందు పెడుతున్నారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అసలు నాకేం తెలియదు. కానీ వాళ్ళకైతే ఒక హోప్ ఉందనమాట. ఎందుకంటే అన్నయ్య పెళ్ళిలో మేమే ముందుండి చేసాం కదా, అన్నీ పీటల మీద మేమే కూర్చున్నాం కదా, సో నాకు అన్నీ తెలుసు అనుకుంటున్నారు. కానీ నాకైతే ఏం తెలియదు, వాళ్ళు చెప్తుంటేనే నేను చేస్తున్నాను. ఇంకా తనైతే చెల్లె వాళ్ళ మేనత్త అనమాట. ఇంకా ఆడబిడ్డ కాబట్టి ఇంటికి అన్నీ తన చేతులతోటే చేయించాలి, అందుకని గంధం కూడా కలుపుతుంది. ఇంకా గంధం కలిపాక మంగళహారతి కుందులు కూడా రెడీ చేసుకోవాలి కదా ఆడబిడ్డ కాబట్టి, అట్లా మనిషికో పని అయితే చూసుకొని చేసుకుంటున్నాం అనమాట. ఇలా గంధం అయితే చేసి పెట్టింది. నెక్స్ట్ మంగళహారతి కోసమని ఇలా కొత్తగా కుందులు, ప్లేట్స్ ఇలా తీసుకున్నాము. ఇవన్నీ కూడా మేము షాపింగ్ చేసినప్పుడే తీసుకున్నాము, అన్ని సామాను ఒకేసారి. ఇంకా మంగళహారతి ప్లేట్కి ఇలా కుంకుమ పసుపు అయితే పెట్టేసి కుందులు అయితే రెడీ చేసుకున్నారనమాట. ఆడబిడ్డ అంటేనే మంగళహారతి ప్లేటు తనకి అంకితం అనమాట. ఈ ఫంక్షన్ పెళ్ళి అన్నీ అయిపోయే వరకు తనకి మంగళహారతికి పెద్ద బాండింగ్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే గంధం అయితే పెట్టుకుంటున్నాము అందరం. ఫస్ట్ నాతోటి స్టార్ట్ చేశారు. ఇంకా ఒకరు గంధం ఒకరు కుంకుమ అయితే పెట్టారు. పెద్దమ్మ అత్తయ్య ఇద్దరు కలిసి అయితే పెట్టారు. ఇంకా ఒకరి తర్వాత ఒకరికి ఇలా గంధం బొట్లు అయితే పెట్టుకున్నాము. ఇంకా నాకు వీడియో ఉంది కాబట్టి అందరు ఫోన్స్ పక్కన పెట్టేశారనమాట. ఇంకా నువ్వే వీడియో తీయు, నీ ఫోన్ల నుంచి మాకు పంపించాలి అని అయితే అంటున్నారు. ఇంకా చెల్లి అయితే సిగ్గుపడుతుంది, అక్క నువ్వు స్టార్ట్ చేసావా అని. చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నారు. ఇంకా వాళ్ళైతే నాదే వీడియో సెర్చ్ చేస్తున్నారు, మనకు ఛానల్ ఉంది అని చెప్తే. ఇంకా ఒకరి తర్వాత ఒకరం అయితే కాళ్ళకు పసుపు పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా అప్పటికే ఈవినింగ్ 4 అవుతుంది. 5 వరకు పైకి వెళ్ళాలి. పైన డెకరేషన్ అంతా కూడా అయింది. పైకి వెళ్ళి పైననే హల్దీ సెలబ్రేట్ చేసుకుందామని అనుకుంటున్నాము. తనైతే వదిన అనమాట. అందరికీ పసుపు పెట్టి తనకు కూడా పెట్టుకుంటుంది. ఇంకా లాస్ట్లో నాకైతే పెడుతుంది అనమాట. వదిన కాబట్టి ఆట పట్టిస్తుంది. ఇంకా పై వరకు పెడతా నీకు బాగుంటుంది, మోకాల వరకు పెడతా ఉంటుంది. కాసేపు ఫన్నీగా అనిపించింది. మా వదిన ఉంటే మాకైతే టైంపాస్ అవుతుంది, ఎందుకంటే దాని మధ్య మధ్యలో కుళ్ళు జోకులు వేస్తూ ఉంటుంది అనమాట.
మీకు ఆల్రెడీ ఇంతకుముందు నేను hyderabad blog ఒకటి పెట్టాను కదా, ట్యాంక్ బండ్ బ్లాగ్, దానిపైన మీకు చూస్తే అర్థమవుతుంది. అదేనండి డబల్ బస్ అది గురించి ఒక షార్ట్ పెట్టాను కదా, కింది బస్కి అయితే డ్రైవర్ ఉంటాడు, పై బస్కి ఎందుకు లేడు అని. అలాంటి కుళ్ళు జోకులు బాగా వేస్తుంది అనమాట. తనుంటే మాకు చాలా టైంపాస్ అవుతుంది. ఇంకా అందరైతే మన వీడియోకి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు ఫోన్లన్నీ పక్కన వేసేసారనమాట. ఇంకా రమ్య పెడుతుంది కదా చూడొచ్చు అంతే, తన ఫోన్లో ఉంటే అందరికి కూడా పంపిస్తుంది అన్న ఒక హోప్ తోటి అందరూ మన కెమెరాకి అయితే బాగానే సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా అందరైతే వచ్చేసారు చుట్టాలంతా, వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటున్నారు. ఇంకా తమ్ముడిదైతే ఎప్పుడు ఒకటే గోల, ఇంకా స్టార్ట్ చేసావా వీడియో అని. ఇంకా నెక్స్ట్ నాదే హల్దీ ఉందక్క, నీకు మళ్ళీ వస్తుంది వ్లాగ్ అంటున్నాడు వాడు. ఎప్పుడెప్పుడు హల్దీ స్టార్ట్ చేస్తారు, మేమైతే డ్యాన్స్ వేయాలి అని చాలా హుషారుగా ఉన్నారు ఇద్దరు తమ్ముళ్ళు అయితే. ఇలా అందరైతే రెడీ అయ్యి కూర్చున్నారు హాల్లో. ఇంకా మా పెద్దమ్మ హాయ్ చెప్తుంది. ఇంకా మంగళహారతి ప్లేట్ అయితే పట్టుకున్నారు చెల్లి వాళ్ళ అత్తయ్య. ఇంకా అందరం కూడా పైకి వెళ్దామని అయితే రెడీ అవుతున్నాము. మా అబ్బాయికి అయితే ఎల్లో కలర్ పంచ నేను బ్యాగ్లో పెట్టడం మర్చిపోయాను, ఫీల్ అయ్యాడనమాట, నా ఎల్లో డ్రెస్ పెట్టలేదు హల్దీదని. అందుకే నార్మల్గా ఎల్లో షర్ట్ ఒకటి ఉంటే వేశాను. ఇంకా పైకైతే వచ్చేసాము. డెకరేషన్ అంతా కూడా ఈ విధంగా రెడీ చేశారు సింపుల్గా, చాలా బాగుంది. పైన కూడా టెర్రస్ పైన అయ్యేసరికి మాకు లొకేషన్ అది కూడా ఈవినింగ్ టైంలో మంచిగా అనిపించింది, కాసేపు ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇంకా ఎక్కువ హడావుడి లేకుండా ఇలా టెర్రస్ పైన అందరం అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాము. ఫోటోగ్రాఫర్ అయితే ఇంకా స్టిల్స్ తీయడం స్టార్ట్ చేశాడు. ఇంకా అదే టైంలో మనం కూడా ఫోన్లో షూట్ చేసుకుందామని నేను కూడా వాళ్ళ పక్కనే ఉన్నాను అనమాట. ఇంకా పాప అయితే ఈరోజు క్రెడిట్ అంతా కూడా మా పాపదని చెప్పచ్చు, ఎందుకంటే సగం తనే తీసింది వీడియో మొత్తం. తర్వాత మా తమ్ముళ్ళు కూడా మధ్య మధ్యలో హెల్ప్ చేశారు. నేనైతే ఈ వీడియో ఈసారి చాలా తక్కువ అనమాట, తీయలేదు, కొంచెం నాకు ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించలేదు ఆ రోజు, అందుకని నేనైతే తీయలేదు, వాళ్ళకే ఇచ్చాను. ఇంకా నా ఫోన్లో మొత్తం వాళ్ళే ప్రతిదీ కూడా మిస్ కాకుండా రికార్డ్ చేశారు. ఇంకా ఫ్యామిలీ అంతా ఇలా ఫొటోస్ దిగాక ఇంకా ఒకరి తర్వాత ఒకరమైతే ఫొటోస్ దిగడం స్టార్ట్ చేశాము. చూడండి లొకేషన్ ఈవినింగ్ టైంలో ఎంత బాగుందో, పైన కదా అంతా కూడా 3 ఫ్లోర్, 3 కాదు 4th floor పైన అనమాట హల్దీ జరిగేది. ఇంకా పైనుంచి ఇలా చూస్తే ప్రశాంతంగా ఉంది అసలు, చల్లని గాలి, చాలా చల్లగా ఉంది వాతావరణం కూడా. నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పాను కదా వెదర్ చాలా కూల్గా ఉంది, చెల్లికి వేడినీళ్ళు కాచి మేము మంగళ స్నానం చేయించామని. ఆ రోజు చాలా కూల్గా ఉంది అసలు వెదర్ అయితే. ఇంకా మా తమ్ముళ్ళు అయితే అందరూ ఎల్లో వేసుకుంటే మేము బ్లాక్ వేసుకుంటాము, అందరూ ఎల్లో వేసుకుంటే మేము కూడా అందులో కలిసిపోతాం, ఎల్లో ఎల్లో డర్టీ ఫెలో లాగా ఉంటుంది, మేము బ్లాక్ వేసుకుంటామని అయితే బ్లాక్ వేసుకున్నారనమాట. అరే ఫంక్షన్ రోజు ఎల్లో వేసుకోవాలి కానీ బ్లాక్ వేసుకుంటావా అంటే మీ స్పెషల్ అని అన్నారనమాట. సరేలే ఇక మీ ఏడుపు మీరు ఏడవండి అని చెప్పి వదిలేసినాము. ఇంకా మా ఫ్యామిలీ కూడా ఒక ఫోటో అయితే దిగినాము. మా ఆయన అయితే కొంచెం పని ఉండి ఫంక్షన్కి అయితే రాలేదు, నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా తర్వాత ఒకరి తర్వాత ఒకరు ఫోటోలు దిగడం అయితే స్టార్ట్ చేశారు. నెక్స్ట్ ఇక ఫోటోగ్రాఫర్ చెప్తుంటే కొన్ని స్టిల్స్ కూడా తీసుకున్నాం అనమాట. అది మొత్తం కూడా ఈ వీడియోలో ఉంటుంది, పూర్తిగా చూసి వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా వీడియో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో డ్యాన్సులు కూడా ఉంటాయి. బాయ్.
బయట చేతులు వస్తున్నాయి చెల్లి.
అమ్మాయికి
Please support to camera.
Focus పెట్ట కావాలి మీద ఫోకస్ పెట్ట.
Okay, ready.
మళ్ళీ ఒక రంగని మళ్ళీ ఒక బిట్టు తీసి రాపు.
ఓకే, పోసేయండి, ఒకేసారి వదిలేయాలి. రైట్ మేడం, మీరు కిందికి పేస్ కిందికి. ఒకేసారి వదిలేయండి. ఇంకోసారి ఆమెకి ఇచ్చేసి వాటర్, ఆమెకి ఇచ్చేసి జల్లెడని పట్టుకో, పట్టుకో. వన్ హ్యాండ్ ఎటు స్ట్రైట్ చూడాలి, ఇటు ఇటు స్ట్రైట్. పోసేయండి, పోసేయండి. Right right, పోసేయండి మేడం, ఒకేసారి పోసేయండి. వాటర్ ఒకేసారి, అడ్డం రావద్దండి. ఇంకోసారి.
జ్వరాలు వస్తాయి రా, చలి పెడుతుంది.
అన్న, నెంబర్ అదే కదా మీది? నేను ఫోన్ చేస్తాను.
ఏ చిన్న ఇవన్నీ తీయద్దు నువ్వు.
Thanks for watching. Don't forget to subscribe. Bye.